నమస్తే అండి. నా పేరు డాక్టర్ ధీరజ్, పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్ని. సో చాలామందికి డయాబెటీస్ అండ్ ఎల్డర్లీ పేషెంట్స్ అంటే కొంచెం ఏజ్ పెరిగిన వాళ్ళలో షోల్డర్ నొప్పితో చాలా బాధపడుతుంటారు. ఈ షోల్డర్ నొప్పి ఎందుకు వస్తుందంటే షుగర్ పేషెంట్స్లో షోల్డర్ చుట్టూ ఒక క్యాప్సూల్ ఉంటుంది. ఈ క్యాప్సూల్ అనేది ఒక కవచం లాగా ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ క్యాప్సూల్ టైట్గా అయ్యి ఈ బోన్ మీద ఎక్కువ టైట్గా కూర్చుంది అనుకోండి క్యాప్సూల్ మీద, ఈ జాయింట్ అనేది ఫ్రీగా తిరగకుండా ఉంటుంది. సరిగా ఫ్రీగా తిరగకపోతే దీన్ని క్యాప్సూల్ అనేది రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంటుంది. ఏ మూమెంట్ చేసుకోవాలన్నా ఇది ఒక టైట్గా కవచంతో మూమెంట్లు సరిగా సరిగా అసిస్ట్ చేయదన్నమాట. సో దీన్ని అగేన్స్ట్గా మనం మూమెంట్ చేసామనుకోండి, పెయిన్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. పెయిన్ ఎక్కువ అవుతుండటంతో మనం ఏం చేస్తాం, ఈ మూమెంట్ చేస్తే పెయిన్ వస్తుందేమో అని చెప్పేసి ఇంకా రెస్ట్రిక్ట్ చేసేసి అలాగే మూవ్మెంట్ చేయకుండా ఉంటాం. దీనివల్ల ఈ ఫ్రోజన్ షోల్డర్కి గురవుతూ ఉంటాం. అంటే జాయింట్ అనేది ఫ్రీజ్ అయిపోవడం, దాన్ని frozen shoulder. సో ఇది అలాగే వదిలేస్తుంటే మనకి డైలీ యాక్టివిటీస్లో కోమ్ చేసుకోవడం కానీ, బట్టలు వేసుకోవడం, వంట చేసుకోవడం ఇలాంటి బేసిక్ పనులు కూడా చేసుకోకుండా రెస్ట్రిక్ట్ అయిపోతుంది. సో వీటి నుంచి మనం బయటపడాలంటే ఫస్ట్ ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ అండ్ దీంతోపాటు షుగర్ కంట్రోల్. షుగర్ కంట్రోల్ కరెక్ట్గా ఉంటే ఈ ఫ్రోజెన్ షోల్డర్ వచ్చే ఆస్కారం చాలా తగ్గిపోతుంది. అండ్ ఇవన్నీ చేసుకున్నా కానీ సరిగ్గా తగ్గలేదనుకోండి, పెయిన్ మేనేజ్మెంట్లో చాలా అద్భుతమైన ట్రీట్మెంట్ ఉంటుంది. దాన్ని షోల్డర్ జాయింట్ హైడ్రో డిస్టెన్షన్. మామూలుగా ఈ షోల్డర్ జాయింట్లో ఈ క్యాప్సూల్ చాలా టైట్గా బిగుసుకుపోయి ఉంటుంది. సో దాన్ని ఫ్రీ చేయడానికి అల్ట్రాసౌండ్ గైడెన్స్ ద్వారా క్యాప్సూల్లో నీడిల్ పెట్టేసి dextrose containing solution or normal saline తోటి ఈ క్యాప్సూల్ని హైడ్రో డిస్టెంట్ చేస్తాం. ఈ హైడ్రో డిస్టెన్షన్ అంటే సలైన్ తోటి ఇరిగేట్ చేసి ఈ క్యాప్సూల్ని కొంచెము హైడ్రో డిస్టెన్షన్ అవుతుంది. సో కొంచెము సపరేట్ అయిపోతుంది. ఈ సపరేట్ అవడంతో అడిషన్స్ అన్ని లోపల బ్రేక్ అయిపోతాయి. ఈ బ్రేక్ అయినప్పుడు మనము షోల్డర్ని కనుక కొంచెము మాన్యువల్ రొటేషన్ చేసామనుకోండి, లోపల అడిషన్స్ మంచిగా బ్రేక్ అయిపోయి జాయింట్ ఫ్రీగా మూమెంట్ వచ్చేస్తుంది. ఈ ఫ్రీగా మూమెంట్ వచ్చేసాక మనకి దీన్ని మెయింటైన్ చేసుకోవడానికి ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ తోటి మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ వీటన్నిటితో పాటు అగైన్ షుగర్ కూడా కంట్రోల్ చేసుకోవడం, sugar containing foods, carbohydrate foods కానీ లైక్ రైస్, వీట్ ఇవి తగ్గించుకుని protein supplementation, protein containing food ఎక్కువ తీసుకోవడం, ఫైబర్ కంటైనింగ్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే షుగర్ కంట్రోల్స్ ఫ్లక్చుయేట్ అవ్వకుండా స్టాండర్డ్గా స్టెబిలైజ్గా ఉంటాయి. సో ఇదన్నీ ఫ్రోజెన్ షోల్డర్ కారణం అండ్ ట్రీట్మెంట్.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.